హాయ్ అండి, welcome to my channel. ఢిల్లీలో జగన్ రాజకీయ డ్రామా. జూలై ఇరవై నాలుగున ఢిల్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తలపెట్టిన ధర్నాపై తెలుగుదేశం పార్టీ సోమవారం విమర్శిస్తూ, రాష్ట్ర సమస్యల నుంచి దృష్టి మళ్లించేందుకు ఇదొక రాజకీయ నాటకమని అభివర్ణించింది. విలేకరుల సమావేశంలో T D P senior Lok Sabha M P Daggumalla Prasadarao మాట్లాడుతూ, రాష్ట్ర అభివృద్ధి కోసం దేశ రాజధానిలో గతంలో ఎన్నడూ ధర్నా చేయలేదంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉద్దేశాన్ని ప్రశ్నించారు. అతని ఢిల్లీ పర్యటనలు ఎల్లప్పుడూ అతని చట్టపరమైన కేసుల గురించి ఉంటాయి. ఆంధ్రుల సమస్యలపై ఆయన ఎప్పుడూ ధర్నా చేయలేదు, మీడియాతో మాట్లాడలేదు అని ఎంపీ అన్నారు. ఆంధ్ర ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు మరో నకిలీ ప్రచారం, మళ్లింపు రాజకీయాలు చేస్తున్నారని దగ్గుమల్ల ప్రసాదరావు ఆరోపించారు. టీడీపీని నెగిటివ్గా చూపించేందుకు వైఎస్ జగన్ ప్రయత్నిస్తున్నారని అధికార పార్టీ ఆరోపించింది. మా పార్టీ ఎప్పుడూ రాష్ట్రాభివృద్ధిపైనే దృష్టి పెడుతుంది. మేము చేయని తప్పులకు మాపై నిందలు వేయడానికి ప్రయత్నిస్తున్నాడు అని ఏలూరు టీడీపీ ఎంపీ పుట్టా మహేష్ కుమార్ అన్నారు. జగన్ ఢిల్లీ వెళ్లేది డ్రామా రాజకీయాలు చేయడం కోసమే అనేవారు లైక్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.